politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, మొత్తానికైతే బీఆర్ఎస్ గుండెలలో వణుకు స్టార్ట్ అయింది ఇలా పొద్దుగాలనే. అలాగే కేసీఆర్ కుటుంబంలో, ముఖ్యంగా కేసీఆర్ కుటుంబంలో వణుకు స్టార్ట్ అయింది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక సూత్రధారి ఎవరంటే ప్రభాకర్ రావు. సో మొత్తానికైతే ప్రభాకర్ రావుకు రెడ్ కార్నర్ నోటీసులు, ఇంటర్పోల్ పోలీసులు రెడ్ కార్నర్ నోటీసులు ఇచ్చిండ్రు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇక అమెరికాలో అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేసిండ్రు తెల్లారగట్ల. అంటే మరొక 2 రోజులలో ప్రభాకర్ రావు మన భారతదేశానికి వస్తూ ఉన్నాడు. దానికి సంబంధించిన ప్రొసీజర్. సో మరి ఏ విధంగా ఎక్కడ అరెస్ట్ అయింది ఏంది అనే వివరాలు మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసులో కేంద్రం ఎప్పుడైతే జోక్యం చేసుకున్నదో స్పీడప్ అయింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ఏం చేసిండంటే ఏదులు కొట్టకుండా నేనే చేస్తా నేనే చేస్తా అంటే, వాస్తవానికి ఫోన్ ట్యాపింగ్ కేసు నమోదైనాక ఇమీడియట్లీ ప్రభాకర్ రావు, శ్రవణ్ రావులు వీళ్ళు ఫారెన్ పోయిండ్రు. మరి పరిస్థితి ఏంటిది అనేది, ఆ వార్త ఏంటనేది చూద్దాం మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా దయచేసి ఈ యొక్క వీడియోను ఒక 10 నిమిషాల వీడియో ఖచ్చితంగా మీరు చూడండి, లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి మిత్రులారా. సో మరి వార్త ఏందన్నా చూద్దాం. ఫోన్ టాపింగ్ కేసులో కీలక పరిణామం. ఫోన్ టాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితులు ప్రభాకర్ రావు, శ్రవణ్ రావును భారత్కు రప్పించేందుకు మార్గం సుగమం అయింది. వారిద్దరిపై ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసింది. అయితే ఏంటంటే ఇన్ని రోజులు ఆ నోటీసులు జారీ చేసినట్టు మనకి ఏంటంటే ఎక్నాలెడ్జ్మెంట్ అనేది రావాలి మిత్రులారా. ఇంటర్పోల్ పోలీసులు ఎప్పుడైతే రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేస్తారంటే ప్రభాకర్ రావుకు, దానికి సంబంధించిన ఎక్నాలెడ్జ్మెంట్ అనేది మొదట సిబిఐకి వచ్చింది. తర్వాత సిబిఐ ఏం చేసిందంటే మన స్టేట్ సిఐడికి సమాచారం ఇచ్చింది. అంటే ఇక అక్కడ అరెస్ట్ చేసుకోవచ్చు ఇప్పుడు. అంటే టెంపరీగా అమెరికాలో ప్రభాకర్ రావును అరెస్ట్ చేయొచ్చు. అరెస్ట్ చేసి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్లో 48 అవర్స్లో ఇక్కడికి ఇండియాకు, భారతదేశానికి తీసుకొచ్చేందుకు ఆ ప్రొసీజర్ అనేది స్టార్ట్ అయింది. సో నాకు అందిన సమాచారం ఏంటంటే అమెరికాలో నా మిత్రులు చాలా మంది ఉన్నారు. మొత్తానికైతే ఈ రోజు తెల్లవారుజామున అక్కడ పోలీసులు ఈ యొక్క ప్రభాకర్ రావును అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేసుకున్నారు అమెరికాలో అని చెప్పేసి నాకైతే సమాచారం ఉన్నది. ఖచ్చితంగా అంటే ఈ రోజు, ఎందుకంటే అక్కడ లేట్ ఉండదు. అమెరికాలో చట్టాలు చాలా ఫాస్ట్ ట్రాక్లో కోర్టులు ఉంటాయి, చాలా ఫాస్ట్ ట్రాక్లో అరెస్టులు ఉంటాయి. ఎందుకంటే మళ్ళీ ఈ రెడ్ కార్నర్ ఇప్పుడు వచ్చిండు, ట్రంప్ వచ్చిండు, ఇంకా ఫాస్ట్ ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లో నాకు తెలిసి ఇంకొక గంట 2 గంటలలో అధికారికంగా అంటే అరెస్ట్ చేసి అధికారికంగా ప్రకటన వచ్చే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ఎందుకంటే నాకు నమ్మదగిన సమాచారం ప్రకారం ఇంటర్పోల్ పోలీసులు అమెరికాలో ఈ యొక్క ప్రభాకర్ రావు ఇంటికి చేరుకుంటున్నట్టుగానైతే సమాచారం అయితే ఉన్నది. ఏది ఏమైనప్పటికీ మరి ప్రభాకర్ రావును అరెస్ట్ చేస్తే నెక్స్ట్ జరిగేది ఏంటిది, ఆ వివరాలన్నీ కూడా మనం యొక్క వార్తలో చూద్దాం మిత్రులారా. లైన్ క్లియర్ అని వచ్చింది. అందుకనే ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో ప్రధాన నిందితులు ప్రభాకర్ రావు, శ్రవణ్ రావు భారత్ రప్పించేందుకు మార్గం సుగమం అయింది. వారిద్దరిపై ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసింది. ఈ మేరకు రెడ్ కార్నర్ నోటీస్ పై ఇంటర్పోల్ ద్వారా సిబిఐకు, సిబిఐ నుంచి తెలంగాణ సిఐడికి సమాచారం అందింది. ఇది అంటే ఏంటంటే ఎక్నాలెడ్జ్మెంట్ వచ్చింది. అంటే వాళ్ళిద్దరి పైన ఇంటర్పోల్ రెడ్ కార్నర్ నోటీసులు జారీ చేసిండ్రు. అంటే అక్కడ పోలీసు వాళ్ళకి సమాచారం పోయింది, మాకు సమాచారం వచ్చింది కాబట్టి ఇక మేము రంగంలో దిగుతాం. సో వీళ్ళు రంగంలో దిగడం, వీళ్ళు రంగంలో దిగి ఏంటంటే పోలీసులు, అమెరికా పోలీసులు అంటే ఇంటర్పోల్ పోలీసులు అరెస్ట్ చేసి అక్కడ ఒక ప్రొసీజర్ ఉంటుంది, భారత్కు పంపిస్తారు అరెస్ట్ చేసి, ఆ ప్రొసీజర్ పాలవుతారు. అలాగే ఈ మధ్య కాలంలో రేవంత్ రెడ్డి కూడా మన విదేశాంగ మంత్రి జయశంకర్ గారిని కలిసి ఎట్టి పరిస్థితుల్లో ఆ ఫోన్ ట్యాపింగ్ నిందితులను రమ్మన్నారు. అసలు ఇంత తొందరగా ఎందుకు మరి రేవంత్ రెడ్డి కేంద్రం దగ్గరికి పోవడం అడగడం దేనికంటే ముఖ్యంగా ఏంటంటే స్థానిక సంస్థల ఎన్నికలు మిత్రులారా. ఈ యొక్క స్థానిక ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే ఏం చేసిండంటే రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితుల కేసీఆర్ టీమును అరెస్ట్ చేయకపోతే నన్ను క్షమించరు ఈ తెలంగాణ అనే ఉద్దేశంతో ఖచ్చితంగా కేసీఆర్ టీమును అరెస్ట్ చేయాలంటే కంపల్సరీ కేంద్రం యొక్క సహాయం తీసుకోవాలనే ఉద్దేశంతో జయశంకర్ గారి దగ్గరికి పోవడము, వారి సహాయం తీసుకోవడం జరిగింది. ఇమీడియట్లీ కేంద్రం కూడా రంగంలో దిగింది, రెడ్ కార్నర్ నోటీసులు పంపించింది. ఆ రెడ్ కార్నర్ నోటీసులు రిసీవ్ అయినట్టు ఇంటర్పోల్ పోలీసులు కూడా సిబిఐకి సమాచారం, సిబిఐ నుంచి వెళ్ళి మన తెలంగాణ సిఐడికి సమాచారం వచ్చింది. అంటే ఇంకొక 48 గంటలలో ఈ యొక్క ప్రభాకర్ రావు కీలక సూత్రధారుడు ప్రభాకర్ రావు ఇండియాకి రాబోతారు. సో మరి దీంట్లో ఏమేమి ఉన్నాయనేది కూడా మనం ఒకసారి చూద్దాం. వీలైనంత తొందరగా నిందితులను భారత్కు రప్పించేందుకు కేంద్ర హోంశాఖతో పాటు విదేశీ వ్యవహారాల శాఖతో హైదరాబాద్ పోలీసులు సంప్రదింపులు చేస్తున్నారు. డిహెచ్ఎస్ కు సమాచారం అందగానే అమెరికాలో ప్రొవిజనల్ అరెస్ట్ అంటే తాత్కాలిక అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. అమెరికా నుంచి నిందితులను డిపోర్టేషన్ ప్రక్రియ ద్వారా ఇండియాకు పంపించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కాగా హైదరాబాద్ పంజాగుట్ట ఫోన్ టాపింగ్ కేసులు, హైదరాబాద్ పంజాగుట్టలో ఫోన్ టాపింగ్ కేసు నమోదు కాగానే నిందితులు అమెరికా పారిపోయిన సంగతి తెలిసింది. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే కేసులు నమోదు చేసిందో అప్పుడే వాళ్ళు పారిపోయినారు. అంటే వీళ్ళు అప్పుడు అలర్ట్ కావాలి, మరి ఎందుకు అలర్ట్ కాలేదు అనేది కూడా ఇప్పటివరకు అర్థం కాని పరిస్థితి. ఎప్పుడూ అలర్ట్ కావాలి కాంగ్రెస్ ప్రభుత్వం, కానీ అలర్ట్ కాలేదు. అయితే ఈ మధ్య కాలంలో కేటీఆర్ చాలా నీచంగా మాట్లాడిండు, మరి అది ఏంటిది అనేది కూడా తర్వాత చూద్దాం. ఈ వార్త ఇంకా వార్త ఉన్నది మిత్రులారా, ఇంకో పేపర్లో ఏమొచ్చింది వార్త అనేది కూడా ఒక్కసారి చూద్దాం. ఆ వార్త ఫోన్ టాపింగ్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసు ప్రధాన నిందితులు ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్లకు రెడ్ కార్నర్ నోటీసులు జారీ అయ్యాయి. ఈ విషయంపై ఇంటర్పోల్ నుంచి సిబిఐకి, అక్కడి నుంచి తెలంగాణ సిఐడి నుంచి సమాచారం అందింది. దీంతో ఈ ఇద్దరు నిందితులను భారత్కు రప్పించడానికి మార్గం సుగమమైంది. తెలంగాణలో కిందటి ఏడాది తీవ్ర సంచలనం సృష్టించింది ఫోన్ టాపింగ్ కేసు. దర్యాప్తును ముందుకు సాగనీయకుండా తప్పించుకు తిరుగుతున్న స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మాజీ ఓఎస్డీ ప్రభాకర్ రావుతో పాటు మరొక కీలక నిందితుడు శ్రవణ్ రావుల సిట్ దృష్టి సారించింది. ఈ కేసు దర్యాప్తు ముందుకు సాగాలన్నా, ఈ దందాలో రాజకీయ నేతల ప్రమేయంపై ఆధారాలు బహిర్గతం కావాలన్నా వారిని విచారించాల్సిన అవసరం ఏర్పడిందని దర్యాప్తు బృందం చెప్పారు. ప్రణీత్రావు అరెస్టు తర్వాత కిందటి ఏడాది మార్చి 10వ తేదీన ఫోన్ టాపింగ్ వ్యవహారానికి సంబంధించి పంజగుట్ట ఠాణాలో కేసు నమోదైన వెంటనే వీరిద్దరు విదేశాలకు వెళ్లిపోయారు. స్వదేశం తీసుకొచ్చేందుకు రాష్ట్ర హోంశాఖ, కేంద్ర హోంశాఖ సమన్వయంతో తీవ్రంగా ప్రయత్నిస్తుంది. ఈలోపు మిగతా నిందితులందరికీ ఈ కేసులో బెయిల్ లభించింది. అందరికీ దాదాపు మిగతా ప్రణీతరావుకి వచ్చింది, అందరికీ భుజంగరావుకు, తిరుపతి అందరికీ బెయిల్ వచ్చింది. బెయిల్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన పట్టుకొస్తాం. వీళ్ళకి బెయిల్ రాకముందు ఏం పీకిండు మరి రేవంత్ రెడ్డి? వీళ్ళకి బెయిల్ రాకముందు 5 పైసల వంతు పని చేయాలి. ఇంకా చెప్తాడు ఇన్ని నెలలైంది వాళ్ళ బెయిల్ వచ్చింది, వాళ్ళు రాలేదు, దానికి కేంద్రం బాధ్యత అంటాడు. ఇక ప్రతిదీ కేంద్రం మీద నేడతాడు అన్నట్టు చేతగాక. మరోవైపు వారిని ఎప్పటిలోగా అరెస్ట్ చేస్తారంటూ ఇటీవల నాంపల్లి న్యాయస్థానం ప్రశ్నించిన నేపథ్యంలో అందుబాటులో ఉన్న అన్ని మార్గాలపై పోలీసులు దృష్టి సారించారు. అయితే వీలైనంత త్వరగా వీరిద్దరిని తీసుకొచ్చేందుకు పోలీసులు మమ్మర చర్యలు చేపట్టారు. ఈ క్రమంలోనే ఆ ఇద్దరి నిందితులపై రెడ్ కార్నర్ నోటీసులు జారీ అయ్యాయి. ఇప్పటికే వీరిద్దరి పాస్పోర్ట్లను పోలీసులు రద్దు చేసిన సంగతి తెలిసింది. ప్రభాకర్ రావు, శ్రవణ్ రావుల గురించి డిహెచ్ఎస్ కు అంటే United States Department of Homeland Security సమాచారం అందగానే అమెరికాలో ప్రొవిజనల్ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అమెరికా నుంచి నిందితులను డిపోర్టేషన్ ప్రక్రియ ద్వారా భారత్కు పంపించే ఛాన్స్ ఉంది. అయితే రెడ్ కార్నర్ అంటే అంతర్జాతీయ అరెస్ట్ వారెంట్ ఏం కాదు, అది కేవలం రిక్వెస్ట్ మాత్రమే. ఇంకోవైపు భారత్ కు వచ్చేందుకు ప్రభాకర్ సిద్ధంగా లేని పరిస్థితులు చూస్తున్నాం. దీంతో అక్కడి న్యాయస్థానాలను కనుక ఆయన ఆశ్రయిస్తే మాత్రం కాస్త ఇబ్బందికర పరిస్థితులే ఎదుర్కోవాలి. అంటే ఏం చేస్తున్నంటే ఒకవేళ ఆయన అక్కడ ఆయన అక్కడ కోర్టులను సంప్రదిస్తే లేట్ కావచ్చు అనుకుంటున్నారు, కానీ కాదు. ఎందుకంటే ట్రంప్ చాలా సీరియస్గా ఉన్నాడు. ఎసోంటి లంగలు దొంగలు నా దేశంలో ఉండద్దు, అది మనకు కాబట్టి ప్రభాకర్ రావును ఏంటంటే 48 గంటలలో ఆల్రెడీ అరెస్టుకు రంగం సిద్ధం చేశారు. నాకు తెలిసి ఇప్పటి వరకు అరెస్ట్ అయి ఉంటుంది. ఎందుకంటే ఇలా పొద్దుగాల నుంచి వెళ్ళి కూడా పోలీసులు కొంచెం హంగామా హంగామా ఉండినట్ట ప్రభాకర్ రావును అరెస్ట్ చేయడానికి. సో కాబట్టి ప్రభాకర్ రావును దాదాపు ఆల్మోస్ట్ ఈ టైంకి అరెస్ట్ చేసి ఉంటారు నేను అనుకుంటున్నా. సో నాకు వచ్చిన విశ్వసనీయ సమాచారం ప్రకారం అమెరికాలో ఈ టైం వరకు అరెస్ట్ చేసి ఉంటారు. సో ముఖ్యంగా ఏంటంటే కాబట్టి అక్కడ ఈయన కోర్టుకు పోయే ఛాన్సెస్ ఉండవు. అంటే మనలాగా ముందే కోర్టుకు పోడు, వాళ్ళు అరెస్ట్ కాకుండా నోటీసులు జారీ కాగానే వీళ్ళు పోయి అరెస్ట్ చేస్తారు, పంపిస్తారు, అవకాశం ఇయ్యరు. అరెస్ట్ చేసిన తర్వాత కోర్టుకు పో, కానీ ఇక్కడ అవకాశం లేదు. ఎందుకంటే అక్కడ నుండి ఆయన ఇక్కడికి ఇండియాకు, భారతదేశం నుంచి అక్కడ పోయిన వ్యక్తి. సో ఆయన మీద నేరాభియోగాలు ఉన్నాయంటే కంపల్సరీ ఇక్కడ పంపిస్తారు. ఆయన మంచోడు సక్కని పూస అని చెప్తే మళ్ళీ అమెరికా పో. కాబట్టి ట్రంప్ ఊరుకుండే పరిస్థితి అయితే లేదు మిత్రులారా. ముఖ్యంగా మరి ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి చాలా మంది మధ్యలో అనుకుంటున్నారు. కేటీఆర్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేసిండు మిత్రులారా. రేవంత్ రెడ్డిని ఏమంటాడంటే, ఈయన రేవంత్ రెడ్డి దాటిన రేఖలు, తారల విషయాలు నాకు తెలుసు, అలాగే ఈయన సెల్ఫ్ డ్రైవింగ్ కథలు, ఈయన ప్రైవేట్ కార్లలో తిరిగిన కథలు, ఇవన్నీ కూడా మాకు తెలుసు, మా దగ్గర ఫోటోలు ఉన్నాయి, ఎవిడెన్స్లు ఉన్నాయని చెప్పేసి కేటీఆర్ సంచలన వ్యాఖ్యలు చేస్తాడు. మరి ఇవన్నీ ఎట్లా తెలుసు నీకు? ఒకవేళ అది నిజమేనా? ఈయన దాటిన రేఖలు ఉన్నాయా, తారలు ఉన్నారా, మరి ఎవరు ఉన్నారు వెనక? అంటే మరి ఈ మాటలకు అర్థం ఏంటిది అనే వివరాలు కూడా అంటే చాలా మంది ఏం మాట్లాడుకుంటారంటే ఇప్పుడు తెలంగాణలో దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి మీద ఫోన్ టాపింగ్ అయింది, దాంట్లో చాలా సంచలన నిజాలు ఉన్నాయి అనే విషయాలను చాలా మంది మాట్లాడుకుంటున్నారు. మరి ఇది ఏది ఏమైనప్పటికీ తప్పే. అంటే ఆ ఫోటోలు ఉన్నాయి, నేను బయట పెట్టగలను, కానీ వ్యక్తిగతంగా నేను మాట్లాడదలుచుకోలే. నా మీద ఎంతో మంది తారలకు సంబంధాలు ఉన్నాయనే విషయాన్ని నన్ను పట్టుకొని రేవంత్ రెడ్డి పలుసార్లు అన్నారు. అలాగే నా కొడుకు గురించి మాట్లాడినారు. అప్పుడు నా కుటుంబం బాధపడలేదా? మరి ఇప్పుడు నీ కుటుంబం బాధపడితే నీకు ఎందుకు ఇబ్బంది అనిపిస్తుంది? మాకు కూడా కుటుంబాలు ఉన్నాయి, నీకు ఒక్కరికే కుటుంబాలు లేవు కదా అనే మాటలు ఈ మధ్య కాలంలో కేటీఆర్ మాట్లాడాడు. అంటే మొత్తానికైతే ఫోన్ టాపింగ్ లో చాలా సంచలనమైన, అంటే ఈ ఫోన్ టాపింగ్ ద్వారా చాలా చాలా విషయాలు వెలుగులోకి వచ్చేటట్టున్నాయి. ఎందుకంటే ముఖ్యంగా ఏంటంటే డబ్బులు వసూలు చేసిర్రు, మహిళలను లొంగ తీసుకున్నారు, కొంతమంది మహిళలను లొంగ తీసుకున్నారు, రాజకీయంగా ఒక పార్టీ కొన్ని పార్టీలను అనగదొక్కిర్రు ఈ బీఆర్ఎస్. సో ఇవన్నీ బయటపడతాయి. దీంట్లో ఒక కేసీఆర్ ఉన్నాడా, కేటీఆర్ ఉన్నాడా, హరీష్ రావు ఉన్నాడా అంటే ఇంకా చాలా మంది వీళ్ళతో సంబంధం ఉన్న చాలా మంది మాజీ ప్రజాప్రతినిధులు, అంటే మాజీ మంత్రులు ఉండొచ్చు, మాజీ ఎమ్మెల్యేలు ఉండొచ్చు, వీళ్ళందరి గుండెలలో రైళ్లు పరిగెడతాయి. ఎందుకంటే ఇక రెడ్ కార్నర్ నోటీసులు అందిందంటే వచ్చిందంటే ఖచ్చితంగా ఏంటంటే నిజాలు చెప్పాలి. ఇప్పుడు ఈ టైంలో ఒకవేళ ప్రభాకర్ భారతదేశానికి వచ్చినాక గనక కేసీఆర్ కుటుంబాన్ని కానీ అలాగే మాజీ ప్రజాప్రతినిధులు, మాజీ బీఆర్ఎస్ నేతలను గనక అరెస్ట్ గనక చేయకపోతే రేవంత్ రెడ్డి కళ్ళల్లో వేసినట్టే. రేవంత్ రెడ్డి ఈ యొక్క ప్రభుత్వం గద్దె దిగాల్సిందే ఖచ్చితంగా. ఇక జీవితంలో కూడా కాంగ్రెస్ అనేది తెలంగాణలో ఉండదు. ఎందుకంటే మనం గతంలో చూసినాం ఇటువంటి పరిణామాలు. సో అందరూ కూడా ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే కేసీఆర్ కుటుంబాన్ని అరెస్ట్ చేయాలనేది అందరి కోరిక. కారణం ఏంటంటే చాలా అరాచకం చేసిండు 10 సంవత్సరాలలో, కనీసం ఈ పని కూడా రేవంత్ రెడ్డి చేయలేకపోతాడు అనేది చాలా మంది గుసగుసలు పెట్టుకున్నారు. ఏది ఏమైనప్పటికీ రెడ్ కార్నర్ నోటీసులు అందిన ఇంటర్పోల్ పోలీసుల ద్వారా సిబిఐకి, సిబిఐ నుంచి మన తెలంగాణ సిఐడికి సమాచారం వచ్చింది. మరో 48 గంటలలో ప్రభాకర్ రావు ఈ యొక్క భారతదేశానికి వచ్చే అవకాశాలను మిత్రులారా, దయచేసి మిత్రులారా ఈ యొక్క వీడియో పట్ల మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్ లో రాయండి.